ఇండియన్ 2 కాదు ఇండియన్ 3 కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ మన గేమ్ చేంజర్ మూవీ మాత్రం కంప్లీట్ కాలేదు. shankar ఎందుకు ఇలా చేసాడు అనేది వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే మన ఛానల్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టింది. మళ్ళీ చికెన్ టాపిక్కి వెళ్ళిపోతాం.
ఏ తప్పు జరిగినా నేను తప్పకుండా వస్తాను. భారతీయుడుకు చావే లేదు.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గేమ్ చేంజర్ షూటింగ్ అయితే ఇండియన్ 2 స్టార్ట్ అవ్వకముందు అయితే స్టార్ట్ అయింది. అయితే వరుస షూటింగ్లో మన బిజీగా ఉండడం, మన రామ్ చరణ్ రెగ్యులర్ షూటింగ్కి వెళ్ళడం, మనం కొంచెం బిజీగా ఉండడం వల్ల మన shankar అయితే డేట్స్ అడిగాడు. ఇండియన్ 2 కొంచెం పాత కాబట్టి కంప్లీట్ చేస్తాను, డేట్స్ అయితే ఇవ్వడంతో ఇప్పుడు ఇండియన్ 3 కూడా కంప్లీట్ చేస్తాడు. అయితే ఈ India game changer shooting complete కాకుండా ఇండియన్ 3 ఇండియన్ 2 అయితే కంప్లీట్ అయిపోయిందని మన రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే చాలా వరకు అయితే shankar అయితే ట్రోల్ చేస్తున్నారు. అయితే ఎందుకు ఎలా చేశారంటే ఇండియన్ 2 ఎప్పుడో స్టార్ట్ అయ్యి సగంలో అయిపోయింది. ఇంకొన్ని అంటే 80% షూటింగ్ అయితే అయిపోయింది, 20% షూటింగ్ అవ్వలేదు. ఎందుకంటే kamal hassan అండ్ shankar కి అయితే గొడవ అవడంతో షూటింగ్ అయిపోయింది. అయితే గేమ్ చేంజర్ షూటింగ్లో రెగ్యులర్గా మన రామ్ చరణ్ అందరూ చాలా వరకు అయితే బిజీగా ఉండడం వల్ల అయితే టైర్డ్ అయిపోవడం వల్ల అయితే మన రామ్ చరణ్ కొంచెం బ్రేక్ ఇచ్చాడు. దానివల్ల అయితే మన దిల్ రాజు రామ్ చరణ్ డేట్స్ ఇస్తాడు. దానివల్ల అయితే మన shankar అయితే ఇండియన్ 2 కంప్లీట్ చేస్తూ ఇండియన్ 3 కూడా కంప్లీట్ చేస్తాడు. ఇప్పుడు అదైతే ఫుల్ ఇదివరకు వచ్చిన భారతీయ సినిమా హిట్ కావడంతో అయితే దాని మీద ఫుల్ ఫోకస్ పెట్టాడు మన shankar. ఎందుకంటే విక్రమ్ సినిమా చాలా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో అయితే ఇండియన్ 2 ఇండియన్ 3 అయితే రిలీజ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుందని అయితే ఇండియన్ 3 కూడా కంప్లీట్ చేస్తాడు. అంటే మన లోకేష్ కనకరాజ్ అండ్ kamal hassan కాంబోలో వచ్చిన విక్రమ్ బ్లాక్ బస్టర్ అవడంతో ఎవరైనా హీరో ఫామ్లో హిట్లో ఉంటే ఆ నెక్స్ట్ మూవీ మీద అయితే ఫోకస్ ఎక్కువ పెరిగిపోతుంది. అందుకే ఇండియన్ 2 ఇండియన్ 3 కూడా కంప్లీట్ చేశాడు. అయితే ఇప్పుడు గేమ్ చేంజర్ షూటింగ్ అయితే చాలా వరకు డిలే అయిపోయింది. సాంగ్స్ కూడా డిలే అయిపోయినాయి, చాలా డిలే అయ్యాయి. రీసెంట్గా వచ్చిన సాంగ్ కూడా అయితే ఏమాత్రం స్కోప్ లేదని చెప్పాలి. ఎందుకంటే చాలా హైప్ మీద వస్తుంది అనుకున్న రామ్ చరణ్ మాస్ సాంగ్ అయితే అసలు హైపే లేదు దాంట్లో. డ్యాన్స్ వరకు ఒక కొరియోగ్రాఫర్ వరకు కాస్ట్యూమ్స్ వరకు చాలా బాగుంది. ఇంకా ఆ సాంగ్ కూడా ఏమాత్రం బాగాలేదు, ఏ ఆడియన్స్ కూడా ఎక్కట్లేదు, అసలు ఏమాత్రం నచ్చలేదు. ఇంకా దానికి దాదాపు 10 కోట్ల బడ్జెట్ అంట, 10 కోట్లు వేస్ట్ దానికి. లేకపోతే ఆ సినిమా అయితే గేమ్ చేంజర్ షూటింగ్ అయితే ఇంకా ఉంది, ఇంకా 10%. ఇప్పుడు 90% షూటింగ్ అయింది, ఇంకా 10% ఉంది. అయితే ఇండియన్ 2 అయిపోయింది, ఇండియన్ 3 అయిపోయింది. ఇప్పుడు మన kamal hassan షూటింగ్ అంటే ఇండియన్ 2 ఇండియన్ 3 కూడా అయిపోయింది. ఇప్పుడు kamal hassan ఇంకా shankar కాంబోలో వస్తున్న సినిమాలు అయితే కంప్లీట్ అయిపోయి ఫ్రీ అయిపోయారు. ఇంకా మన kamal hassan కూడా నెక్స్ట్ తగ్ లైఫ్ ఇంకేదో సంథింగ్ ఏదో మూవీలు కూడా షూటింగ్ అయితే పాల్గొన్నాడు. మనం ఇప్పుడు మాత్రం మన రామ్ చరణ్ గారు మాత్రం రీసెంట్గా మొన్న బుచ్చిబాబు మూవీ అయితే ప్రకటించారు. దాదాపు RRR తర్వాత ఇప్పుడు వస్తుంది మన గేమ్ చేంజర్ మూవీ. చాలా వరకు అయితే 2 years అయితే మన చాలా వరకు వేస్ట్ అయిపోయింది మన రామ్ చరణ్ది. అయితే shankar మీద అయితే మన రామ్ చరణ్ ఫ్యాన్స్ చాలా వరకు అయితే ట్రోల్స్ అయితే చేస్తున్నారు. ఇక మీద అయితే మన shankar తోనైతే మూవీస్ చేయకూడదని అయితే రామ్ చరణ్ అయితే చాలా వరకు కామెంట్స్ అయితే ట్విట్టర్లోని మన చాలా వరకు కామెంట్స్ అయితే గట్టిగా వస్తున్నాయి. ఇక మీదటే మన ఇక గేమ్ చేంజర్ 2 కూడా ఉంది. ఇక గేమ్ చేంజర్ 2 కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గేమ్ చేంజర్ 1కి ఎలా చేస్తే 2 కూడా ఇంకెలా చేస్తాడో, ఇంకెన్ని డేట్స్ వాడుకుంటాడో, ఇంకా ఈ మూవీ చేస్తూ ఇంకా ఏ మూవీలు చేస్తాడనే కాన్సెప్ట్ మీద అయితే మన ఫ్యాన్స్ అయితే గట్టిగా ర్యాంప్ ఇచ్చేస్తున్నారు. మరి గేమ్ చేంజర్ 2 అయితే వచ్చి చాయిస్ లేదు, ఇంకా 1కే దిక్కులేదండి, ఇంక 2 ఏం వస్తుంది. కానీ మన kamal hassan మాత్రం మంచి ట్రిపుల్ ట్రీట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇండియన్ 2 అయిపోయింది, ఇండియన్ 3 అయిపోయింది, ఇక మంచి కాన్సెప్ట్ మీద వస్తుంది. ఇదివరకు వచ్చిన ఇండియన్ 2 గ్లిమ్స్ అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ గ్లిమ్స్ మీద అయితే చాలా వరకు అయితే ప్రశంసలు కూడా వచ్చాయి. ఎందుకంటే మంచి లుక్లో అయితే మన kamal hassan కనిపిస్తున్నాడు. అయితే మన ఇండియన్ 3 కూడా అయితే వేరే హై రేంజ్లో ఉంటుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి మన shankar డైరెక్ట్ చేసిన మూవీస్లో 3 మూవీస్ అయితే ఆల్రెడీ, అంటే game changer, indian 2, indian 3 కూడా ఈ ఇయర్లో వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే డేట్స్ కూడా లాక్ చేస్తుంది, త్వరలో అయితే ఆడియన్స్ ముందుకు రాబోతుంది. మరి మూవీ కోసం ఎంతమంది విషయం కింద కామెంట్ చేయండి. అలాగే మన కొత్త వాళ్ళు ఎవరంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.